హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్ పరాటాతో వచ్చేసానండి. paneer paratha చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మరి చేసుకునే విధానం చూసేద్దామా? ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోండి. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలానే టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని పిండి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల పిండి సాఫ్ట్గా మృదువుగా అయితే ఉంటుందండి. ఇలాగ ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా అయితే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్లోగా కొన్ని కొన్ని వాటర్ని వేసుకుంటూ పిండి అయితే ముద్దలా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. పిండి ముద్ద మరీ గట్టిగా కాకుండా అలాగని పలుచగా కాకుండా కొంచెం మీడియంలో అయితే కలుపుకోవండి, ఇక్కడ చూపించిన విధంగా. ఇలా కలుపుకున్న పిండి ముద్ద మీద కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల పిండి అన్నది నాని మెత్తగా అయితే అవుతుందండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని మరొక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి paneer అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా paneer క్యూబ్ని తీసుకుని మనం గ్రేట్ చేసుకుని దాంతో ఇలా కోరుకుంటే సరిపోతుందండి. paneer అనేది బాగా తురుముగా అయితే పడుతుంది. లేదంటే మీరు చేతితో అయితే నలిపేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇలా గ్రేటర్తో అయితే తీసుకుంటున్నానండి నేను. బాగా తురుము అయితే అవుతుంది కదండి. ఇలా మొత్తం తురిమేసుకొని ఇప్పుడు ఇందులోకి చిన్నగా సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్స్, అలానే సన్నగా తరుముకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాకి కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా, కొంచెం సాల్టు, అలాగే ఒక లెమన్, హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నప్పుడు చూడండి, మనం ఆల్రెడీ పిండిలోనైతే సాల్ట్ వేసుకున్నాం కదా, ఈ మసాలాకి సరిపడగా సాల్ట్ చూసుకుని వేసుకోండి. అలానే వన్ స్పూన్ కారం వేసుకుని బాగా అన్నీ కలిసేలాగా అయితే ప్రెస్ చేసుకుంటూనైతే కలుపుకోవాలండి. చాట్ మసాలా అయితే అసలు స్కిప్ చేయకుండా కన్ఫామ్గా వేసుకోవాలండి, అదే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కలిపి పెట్టేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దనైతే తీసుకోవాలండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయితే అయ్యిందో.
ఇప్పుడు ఈ ముద్దని ఈక్వల్ పార్ట్స్ కింద తీసుకొని అన్నీ అన్ని ఉండలుగా అయితే చుట్టేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ కొంచెం పెద్ద సైజు ఉండలు అయితే చుట్టుకోండి. ఇలా చుట్టుకున్నవన్నీ మొత్తం సిక్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకుని చేత్తో ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా అయితే చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల చపాతీలు అయితే దలసరిగా రాకుండా ఒక దగ్గరే ఈక్వల్గా అయితే వస్తాయండి. మనం లోపల స్టఫింగ్ పెట్టుకుంటాం కాబట్టి కొంచెం ఇలాగ చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. లేదు అంటే మీరు చపాతీ కర్రతో కొంచెం స్ప్రెడ్ చేసుకుని లైట్గా చపాతీ చేసుకుని అప్పుడైతే పెట్టుకోవచ్చు మీ వీలుని బట్టి. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత నేను మధ్యలో అయితే స్టఫింగ్ అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదండి, దాన్ని అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే యాడ్ చేసుకున్నానండి. స్టఫింగ్ ఎంత ఎక్కువగా ఉంటే పరాటాలు అంత బాగుంటాయండి. ఇలా పెట్టుకున్న తర్వాత క్లోజ్ చేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా అయితే క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా రౌండ్ చుట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలానే మొత్తం అన్నీ కూడా చేసేసుకోవాలండి. చపాతీని క్లోజ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నిదానంగా అయితే క్లోజ్ చేసుకోవాలండి. మనం కలుపుకున్న పిండికి మనం కలిపిన స్టఫింగ్కి కరెక్ట్గా అయితే సరిపోయినాయండి. సిక్స్ అయితే అవ్వాయి. ఇప్పుడు దీన్ని అయితే మనం paratha కింద అయితే నొక్కుందాము. ఫస్ట్ అయితే ఒకటి తీసుకుని చేత్తో ప్రెస్ చేయాలండి. స్లోగాని అన్ని వైపులా ఈక్వల్గా వచ్చేలాగా అయితే ప్రెస్ చేసుకుందాము. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు స్లోగా అయితే మొత్తం అంతా ప్రెస్ చేయాలండి. డైరెక్ట్గా చపాతీ కర్ర పెట్టి మనం చపాతీలు చేస్తే లోపల పెట్టిన స్టఫ్ అయితే బయటకు వచ్చేస్తుందండి. చపాతీలు కూడా విరిగిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకు మనం ఈవెన్గా చేత్తో అయితే ముందు బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. అలానే మరి పిండి అయితే ఎక్కువ వేసేయకండి, పిండి పిండిగా ఉంటుంది మళ్ళీ కాల్చేటప్పుడు. చూసారు కదా, ఇలాగ బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ కర్రతోటి నిదానంగా అన్ని వైపులు తిప్పుకుంటూ కొంచెం అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ పెద్దగా అయితే చేయక్కర్లేదు. ఈ పరాటాలు దలసరిగానే ఉంటాయండి, లోపల స్టఫింగ్ పెట్టాం కాబట్టి. ఈ పరాటాలు అయితే ఆలు paratha కన్నా ఆనియన్ paratha కన్నా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇందులోకి స్టఫింగ్ ఏం అవసరం లేదు. ఓన్లీ వెనక ఆనియన్ నంచుకుని తినేస్తే చాలా బాగుంటుందండి, అంత బాగుంటాయి. ఇప్పుడు ఆల్రెడీ హీట్ చేసుకున్న పెనం మీద ఈ పరాటాలు వేసుకుని టూ సైడ్స్ తిప్పుకొని అప్పుడు ఆయిల్ అన్నా గీ అన్నా బటర్ అన్నా వేసుకుని కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. ఆయిల్ కన్నా గీ అండ్ బటర్ వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ నేను గీ వేసి కాలుస్తున్నానండి. కాసింత రెండు స్పూన్లు ఎక్కువ వేసుకుని కాల్చుకుంటే చాలా బాగుంటాయి.
చూసారు కదా, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకుని అప్పుడు గీ వేసుకుని కాల్చుకోవాలండి. కానీ ఈ పరాటాలు కాల్చినంతసేపు చాలా ఓపికగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా అయితే కాల్చుకోవాలండి. అప్పుడే లోపలికల్లా బాగా కుక్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మంచి కలర్ వస్తుంది కదా. ఇది అలానే బాగా మంచిగా పొంగుతుంది కూడానండి. మీకు వీడియోలో అయితే తెలుస్తుంది కదా, పొంగుతుంది. అలా పొంగడం వల్ల లోపలిది కూడా స్టఫ్ బాగా ఉడికి టేస్ట్ బాగుంటుందండి. ఇలా స్లోగా రెండు వైపులు టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా cooking videos and gardening videos కూడా ఉన్నాయండి, అన్నీ చూసేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. చూసారు కదా, మంచిగా అయితే కాలింది paratha. చూసారు, ఇప్పుడు మీకు ఇది కట్ చేసి అయితే చూపిస్తానండి లోపడైతే ఎలా ఉందో. మనకైతే బాగా పొరల కింద విడిపోయి లోపల కూడా బాగా కనిపిస్తుందండి. చూసారు కదా, రెండు కింద అయితే విడిపోయింది. టేస్ట్ అయితే చెప్పక్కర్లేదండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇంకా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. మీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇది చేసి పెట్టవచ్చు, ఇష్టంగా తింటారండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీ పరాటాని ఎలా చేసుకోవాలో చూపించాను కదా. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు ఫీడ్బ్యాక్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you for watching అండి.